హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ బజ్జీ ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ముందుగా రెండు అరటికాయలు తీసుకుని చెక్కు తీసుకుని నీట్గా పొడవుగా ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకుందాం. తర్వాత ఒక గ్లాసు శనగపిండి తీసుకుని కొంచెం ఉప్పు, కారం, జీలకర్ర, మసాలా పొడి తీసుకుందాం. తర్వాత ఒక గిన్నె తీసుకుని దాంట్లో ఒక గ్లాసు వాటర్ వేసుకుందాం. వాటర్ తీసుకున్నాం కదా ఒక గ్లాసు, దీంట్లోకి ఇందాక మనం శనగపిండి, ఉప్పు, కారం, జీలకర్ర, మసాలా, కొంచెం మసాలా తీసుకున్నాం కదా, అవి వాటర్లో వేసి నీట్గా ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు అలా కలుపుకుంటూ ఉండాలండి పిండి. మాకైతే నాలుగు అరటికాయలు టెన్ రూపీస్. మీకు ఎలా దొరుకుతున్నాయో కామెంట్ చేయండి. అంటే మాకు ఇక్కడ అరటి తోటలు ఎక్కువ ఉండడం వల్ల టెన్ రూపీస్కి నాలుగు అరటికాయలు ఇస్తున్నారు. మీకు ఎలా దొరుకుతున్నాయో అరటికాయలు కామెంట్ చేయండి. అరటికాయ బజ్జీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మిరపకాయ బజ్జీ అయితే పిల్లలు కొంచెం తినరు కదా కారం అని, అరటికాయ బజ్జీ అయితే అందరికీ తినడానికి బాగుంటాయి. ఇప్పుడు పిండి ఉండలు లేకుండా ఇలా వచ్చింది కదండి. ఇలా గరిటతో తీసుకుంటే ఇలా జాడేటట్టు ఉండాలి. అప్పుడు మనకి బజ్జీ వేయడానికి పిండి రెడీ అయినట్టు. ఇప్పుడు పిండి రెడీ అయిపోయింది కదండి. ఇందాక మీకు చెప్పడం మర్చిపోయానండి, సాల్ట్ వాటర్లో వేసాను అరటికాయ ముక్కలు, ఆ విషయం మీకు చెప్పలేదు. సరేనండి, అలా సాల్ట్ వాటర్లో వేసుకుంటే కలర్ మారకుండా అరటికాయ కలర్ బాగుంటాయండి. లేకపోతే మామూలు వాటర్లో వేస్తే అవి బ్లాక్గా వచ్చేస్తాయండి. అందుకోసం సాల్ట్ వాటర్లో వేసాను. ఇప్పుడు గ్యాస్ వెలిగించి దాని మీద బాండి పెట్టి ఆయిల్ వేయాలండి. నేను అయితే చిన్న బాండియే పెడతానండి, ఎందుకంటే ఆయిల్ తక్కువ వేయచ్చు కదా అని. అంటే ఒకసారి వాడిన ఆయిల్ మళ్ళీ వాడాలంటే కొంచెం బ్లాక్ అయిపోద్ది, అది తినకూడదు కూడా కదండి. అందుకోసం చిన్నది పెట్టాననుకో బాండి, కొంచెం ఆయిలే పడుతుంది కదండి. కొంచెం మనకి బజ్జీలు లేట్గా అవ్వచ్చు, కొంచెం కొంచెం వేసుకోవచ్చు. అందుకోసం చిన్నది పెడతాను. ఇప్పుడు బాగా ఆయిల్ కాగనివ్వాలండి. బాగా కాగితేనే బజ్జీ అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. మనం ఆయిల్ వీట్ అవ్వకుండా వేసేసామనుకోండి, అది మెత్తగా అయిపోతుందండి, క్రిస్పీగా ఉండదు. అందుకోసం ఆయిల్ బాగా కాగాలి. ఆయిల్ కాగిందో లేదో చూడడానికి మనం ఇందాక కలుపుకున్న పిండి కొంచెం ఒక డ్రాప్ తీసి వేయాలి. అది మునిగిపోతే ఆయిల్ కాగలేనట్టు, అది పైకి వస్తే ఆయిల్ మనకి బజ్జీ వేసుకోవడానికి రెడీగా ఉన్నట్టు.
ఇప్పుడు మనకి ఆయిల్ సిద్ధమైపోయింది కదా, మనం ఇప్పుడు బజ్జీలు వేసుకుందాం. శనగపిండిలో ముంచి అరటికాయ ముక్కని ఆయిల్లో వేసుకుందాం. వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలండోయ్, లేకపోతే ఆయిల్ చేతి మీద కానీ మొహం మీద కానీ పడవచ్చు. అదే కొంచెం కొంచెంగా జాగ్రత్తగా చూసుకుని వేసుకోవాలండి. ఇప్పుడు అన్నీ వేసుకున్నాక సిమ్లో పెట్టాలండి. అలా అయితే లోపల నీట్గా కుక్ అవుతుందండి. సిమ్లో పెట్టుకుని కాసేపు ఉంచాలండి, ఏం మనం కదిలించకుండా. ఒక రెండు నిమిషాలు అయ్యాక అప్పుడు కదిలించాలండి. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు వన్ సైడే కొంచెం ఫ్రై కాలేనట్టు ఉన్నాయి, అందుకని ఇటు మళ్ళీ అటు తిప్పి అటు కూడా బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఆ సైడ్ కూడా ఫ్రై చేసుకున్నాం కదండి, అలా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుని మొత్తం క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ లోపల ఆయిల్లోనే పెట్టుకోవాలండి గ్యాస్, అప్పుడైతేనే బాగా వస్తుందండి. ఇప్పుడు ఫ్రై అయిపోయినాయండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. సర్వింగ్ బౌల్లో తీసుకున్నాం కదా, మొదటిగా మా అత్తయ్య గారికి పెట్టి ఎలా ఉన్నాయో టేస్ట్ చేయమందామండి. అత్తయ్య గారు ఎక్కడున్నారు? రండి, బజ్జీలు ఎలా ఉన్నాయో టేస్ట్ చేయండి.
తినండి.
బాగున్నాయి, టేస్ట్ బాగుంది, రుచిగా ఉంది, బాగుంది.